Hello friends, welcome back to our channel. Delhi యూనివర్సిటీలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయంలో తమ ప్రభుత్వ నిబద్ధతను తెలియజేశారు. పీఓకేను తిరిగి భారత్కు తీసుకురావడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రజలకు పూర్తిగా భిన్నమైన నమ్మకాలు ఉండగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ సెవెంటీని మోదీ ప్రభుత్వం ఎలా రద్దు చేసిందో చెప్పారు. ఇక పీఓకేలో దిగజారుతున్న ఆర్థిక పరిస్థితిపై రాజకీయ, మానవ హక్కుల సంస్థలు లాంగ్ మార్చ్ చేశాయని జైశంకర్ అన్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే పీఓకేకి సంబంధించి పార్లమెంటులో ఒక తీర్మానం చేయడం ద్వారా దానికి దేశంలోని ప్రతి రాజకీయ పార్టీ మద్దతు తెలిపిందని విదేశాంగ మంత్రి జైశంకర్ తెలిపారు. దీనివల్ల మన దేశంలో అంతర్భాగమైన పీఓకేని భారతదేశానికి తిరిగి తీసుకొచ్చేందుకు ప్రధాని మోదీ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పీఓకే భారతదేశం నుంచి ఎప్పటికీ బయటకు వెళ్లదని ఆయన తెలిపారు. పీఓకే ఈ దేశం వెలుపల ఎన్నడూ లేదని, పీఓకే పూర్తిగా భారత్లో భాగమని ఇప్పటికే పార్లమెంట్లో తీర్మానం చేసిందన్నారు. కాగా అలాగే పాక్ ఆక్రమిత కశ్మీర్లో తీవ్రమైన నిరుద్యోగం, గోధుమలు, పిండిపై సబ్సిడీని రద్దు చేయడం వంటి ఇతర సమస్యలను లేవనెత్తుతామని United Kashmir People's National Party, Joint Awami Action Committee ముజఫరాబాద్లో నిరసన చేసేందుకు సంయుక్తంగా ప్రకటన విడుదల చేశాయి. ఆ తర్వాత పాక్ ఆక్రమిత కశ్మీర్పై భారత్ తాత్కాలికంగా నియంత్రణ కోల్పోవడంపై విదేశాంగ మంత్రి జైశంకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పేరెత్తకుండానే కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన తప్పులే కారణమని పేర్కొన్నారు. ఒకరు చేసిన పొరపాటే దీనికి కారణమని తొలి ప్రధాని నెహ్రూను ఉద్దేశించి జైశంకర్ పరోక్ష ఆరోపణలు చేశారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ను భారత్ విలీనం చేసుకునే విషయంపై లక్ష్మణ రేఖ వంటివి ఉన్నాయంటే తాను నమ్మబోనని చెప్పారు. భారత్లో పీఓకే అంతర్భాగమని తాను భావిస్తున్నట్లు తెలిపారు. కొందరి బలహీనత వల్లే పీఓకే చేజారిందని, దానిపై పట్టుకోల్పోవడానికి వారి పొరపాటే కారణమని నెహ్రూపై పరోక్షంగా ఆరోపణలు చేశారు. విశ్వవేదికపై మన స్థానాన్ని బలంగా ఉంచుకోవాలని భావిస్తున్నానని, స్వీయ విశ్వాసాన్ని ఏనాడు వీడొద్దన్నారు. ఇది ఫ్రెండ్స్ వాల్టి వీడియో. ఎస్ జైశంకర్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.